Hi friends, welcome back to our channel. AP విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు స్కూల్ విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమావేశానికి ఆహ్వానం పలుకుతూ లేఖ విడుదల చేశారు.
డిసెంబర్ 7న మెగా సమావేశం నిర్వహిస్తున్నానని, అందరూ హాజరు కావాలని ఆయన కోరారు.
ఆ లేఖలో ఉన్న పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోతే, దేశంలోనే తొలిసారిగా రాష్ట్రమంతా ఒకేసారి డిసెంబర్ 7న విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమావేశం నిర్వహిస్తున్నట్లు లేఖలో ప్రస్తావించారు. సర్పంచ్ నుండి ముఖ్యమంత్రి వరకు అందరూ రాజకీయాలకు అతీతంగా హాజరు కావాలని లోకేష్ గారు కోరారు. ఈ మెగా సమావేశానికి ప్రజాప్రతినిధులతో పాటు దాతలు, పూర్వ విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థలను ఆహ్వానిస్తున్నాము అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా విద్యా వ్యవస్థకు అతి పెద్ద పండుగగా డిసెంబర్ 7న తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమావేశాన్ని నిర్వహిస్తున్నామన్నారు ఆయన. ఈ మెగా సమావేశం పాఠశాలల బలోపేతానికి, విద్యార్థి వికాసానికి, సమస్యల పరిష్కారానికి దిక్సూచిగా నిలుస్తుందని అభిప్రాయపడ్డారు. ఈ సమావేశానికి రాజకీయాలకు అతీతంగా అందరూ హాజరు కావాలని లోకేష్ గారు కోరారు. లోకేష్ గారు రాసిన లేఖలో, అందరికీ నమస్కారం. పాఠశాల విద్యా వ్యవస్థకే అతిపెద్ద పండుగగా రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ 7వ తేదీన నిర్వహించనున్న తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశం, పేరెంట్స్ టీచర్ మీటింగ్లో పాల్గొని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను అన్నారు. ఈ సమావేశం పాఠశాలల బలోపేతానికి, విద్యార్థి వికాసానికి, సమస్యల పరిష్కారానికి దిక్సూచిగా నిలుస్తుందని అభిప్రాయపడ్డారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల మధ్య ఓ ఆత్మీయ వారధిని నిర్మిస్తుంది ఈ సమావేశం అన్నారు. ఎడ్యుకేట్, ఎంగేజ్, ఎంపవర్ అనే లక్ష్యాలతో దేశంలోనే తొలిసారిగా రాష్ట్రమంతా ఒకేసారి డిసెంబర్ 7న విద్యార్థుల తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశం పండుగ వాతావరణంలో నిర్వహించాలని నిర్ణయించారు. ఇందులో వార్డు సభ్యుల నుండి పార్లమెంటు సభ్యుల వరకు, సర్పంచ్ నుండి ముఖ్యమంత్రి వరకు ప్రజాప్రతినిధులు అందరూ రాజకీయాలకు అతీతంగా మీ మీ పరిధి పాఠశాలలు, మీ సమీప స్కూళ్లలో జరిగే మెగా పేరెంట్ టీచింగ్ మీటింగ్లో పాల్గొనాలని విజ్ఞప్తి చేయనున్నారు. సమావేశం ద్వారా పిల్లల చదువు, ప్రవర్తన, క్రమశిక్షణ తల్లిదండ్రులు తెలుసుకోవచ్చు అన్నారు. పిల్లల సమస్యలు, అభ్యసన సామర్థ్యాలు, క్రీడలు, కళల పట్ల ఆసక్తులను టీచర్ ముందుంచి వారిని మరింతగా ఆయా అంశాల్లో పరిణతి సాధించేలా ప్రోత్సహించవచ్చన్నారు. విద్యా వ్యవస్థను రాజకీయాలకు దూరంగా ఉంచడం, విద్య నేర్చుకునే పిల్లలు, వారి తల్లిదండ్రులను పాఠశాలకు దగ్గర చేయడం అనేది మన ప్రభుత్వ లక్ష్యం. పేరెంట్ టీచర్ మీటింగ్కు హాజరయ్యే ప్రజాప్రతినిధులు అందరూ ఏ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నా సరే మీ పార్టీ జెండాలు, కండువలు, రంగులు వేసుకొని రావద్దని విజ్ఞప్తి చేస్తున్నారు. పాఠశాలలకు విరాళాలు ఇచ్చిన దాతలు, పాఠశాలల అభివృద్ధికి దోహదపడే పూర్వ విద్యార్థులు, స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా డిసెంబర్ 7న జరగబోయే మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లో భాగం కావాలని మనస్ఫూర్తిగా కోరుతూ అందరికీ ఇదే నా ఆత్మీయ ఆహ్వానం అంటూ ఆయన లేఖలో పేర్కొన్నారు. డిసెంబర్ 7న జరిగే తల్లిదండ్రులు ఉపాధ్యాయుల మెగా సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా పాల్గొంటున్నారని చెప్పారు. బాపట్లలో జరిగే కార్యక్రమానికి హాజరవుతారని చెప్పారు. గతంలోనే ఈ సమావేశాన్ని నిర్వహించాలని భావించారు. కానీ వాయిదా పడిందని చెప్పుకొచ్చారు. చివరికి డిసెంబర్ 7న ముహూర్తం ఫిక్స్ అయ్యిందని చెప్పారు. ఈ మేరకు స్కూల్ విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల్ని ఆహ్వానిస్తూ లేఖ రాశారు లోకేష్ గారు. దేశంలోనే మొదటిసారిగా ప్రభుత్వ పాఠశాలలో జరగబోతున్న ఈ పేరెంట్స్ టీచర్ మీటింగ్ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలానే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thanks for watching.